వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ ట్వెల్వ్. చెంపకి చేయి పెట్టుకుని కోపంగా వెనక్కి తిరిగిన సంపత్ నిప్పులు కక్కే కళ్ళతో కనిపిస్తుంది కుసుమ. ఎంత పొగరే నీకు కట్టుకున్న మొగుడ్ని కొడతావా? ఛీ నోర్ముయ్యరా తండ్రి స్థానంలో ఉండి మరదలికి ఎవరితోనో రంకు అంటగట్టిన నిన్ను కొట్టడం కాదు చంపెయ్యాలి. నీ చెల్లి ఎవడో కారు ఎక్కి వెళ్ళడం నా కళ్ళారా చూశాను. ఎవడో కాదు విహా పనిచేసే ఆఫీస్ చైర్మన్ కొడుకు. అర్జెంట్ వర్క్ మీద ముంబై తీసుకెళ్తున్నామని నాకు నిన్నే కాల్ చేసి చెప్పారు అని గట్టిగా చెప్తుంది. కుసుమ మాటలకి విహానా షాక్ అయితే సంపత్ మాత్రం చెల్లి చేసిన చండాలాన్ని కప్పిపుచ్చాలనుకుంటున్నావా అని పళ్ళు బిగబట్టి అడుగుతాడు. నా చెల్లి తప్పు చేయలేదని చెప్తున్నాను. పెళ్లి కావాల్సిన పిల్ల మీద ఇలాంటి నిందలు వేసి దానికి సంబంధాలు రాకుండా చేసి జీవితాంతం ఒంటరిగా ఉంచాలని అనుకుంటున్న నీ కుళ్ళు బుద్ధితో కూడిన ఆలోచనలు ఇక్కడితో ఆపేస్తే మీకే మంచిది అని ఇంట్లోకి వస్తున్న శక్కుని చూసి విహానా చేయి పట్టుకుని రూమ్లోకి తీసుకెళ్ళిపోతుంది. ఏంట్రా నీ మరదలికి బాగా పెట్టావా గడ్డి అని శక్కు మూతి వంకర్లు తిప్పుతూ అడుగుతుంది. జరిగిన అవమానానికి ఏం మాట్లాడకుండా మౌనంగా బయటికి వెళ్ళిపోతాడు సంపత్ తల్లి పిలిచినా పట్టించుకోకుండా. ఏంటో ఈ ఇంట్లో నా మాట అంటే నా కొడుక్కి కూడా లెక్క లేకుండా పోయిందని నీలుగుతూ సోఫాలో కూలబడుతుంది శక్కు. లోపలికి వెళ్ళిన కుసుమ విహాన కన్నీళ్లు తుడిచి నువ్వు నా చెల్లివిరా నిన్ను నమ్మకపోతే ఈ అక్క తనని తాను అవమానించుకున్నట్టే అని హత్తుకుని ఓదారుస్తుంది. కానీ బావ చెప్పింది నిజమే అక్కా నేను ఆఫీస్కి వెళ్ళలేదు అని ఏదో చెప్పబోతున్న విహానాకి గట్టి షాక్ తగులుతుంది కుసుమ మాటలతో. నిన్న నాకు విరాంశ్ కాల్ చేశాడు విహా. అక్కా! అవును. నీ బర్త్ డే అని సర్ప్రైజ్ ప్లాన్ చేసి తీసుకెళ్తున్నాను అని చెప్పాడు. నీకు కోపం రాలేదా? లేదు. తనతో నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావో ఎం టెక్ చదివే రోజుల్లో చూశాను. అందుకే ఈ రోజైనా సంతోషంగా ఉంటావని సరే అన్నాను. ప్లీజ్ అక్కా అది ఒకప్పుడు ఇప్పుడు కాదు. నువ్వు నీలా ఉండేది విరాంశ్ దగ్గరే విహా. అమ్మానాన్నలు చనిపోయాక నీలో అల్లరి చూడలేదు సరికదా మీ బావ తండ్రిలా కాకుండా కామంతో నిన్ను చూసే విధానం నేను గమనించానురా. కానీ నిన్ను బయటకు పంపి ఏ హాస్టల్స్లో ఉంచడానికి మీ బావ ఒప్పుకోలేదు. ఇన్ని రోజులు మీ బావకి నువ్వు బలవ్వకూడదని జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చాను. ఇప్పుడు నీకు పెళ్లి చేయకపోతే ఇంకెప్పటికీ చేయలేను విహా. వదిలించుకోవాలని చూస్తున్నావా అక్కా? నిన్ను జీవితాంతం సంతోషంగా చూసుకునే వాడి చేతుల్లో పెట్టాలి అనుకుంటున్నానురా.
హంతకుడి దగ్గర సంతోషం కాదు ఉండదు అక్కా. అబద్దాన్ని కూడా నిజంలా చూపించే రోజులు ఇవి. విరాంశ్ తప్పు చేయలేదు అని నేను నమ్ముతాను. కలిసి చదివిన నువ్వు నమ్మలేవా? నాకన్నా ఆరు సంవత్సరాలు చిన్నవాడక్కా. ఎలా పెళ్లి చేసుకోమంటావ్ అని అసహనంగా అంటుంది. ఏజ్ కోసం నీ లైఫ్ ని వదిలేసుకుంటావా విహా? హంతకుడి భార్యగా ఉండేకన్నా ఇలా పెళ్ళీ పెటాకులు లేకుండా ఉండడమే నాకు ప్రశాంతతని ఇస్తుంది. ఈ విషయం ఇక్కడితో వదిలెయ్ అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతుంది. ఏమే కుసుమా! కాసిన్ని కాఫీ నీళ్ళివ్వవే అని సెక్కు అరవడంతో విసుగ్గా కిచెన్ లోకి వెళ్ళిపోతుంది కుసుమ. ఫ్రెష్ అయ్యాక బెడ్ మీద అడ్డంగా పడిపోతుంది విహాన. అక్క అమాయకురాలు కాబట్టి నిన్ను నమ్ముతుంది ఆన్ష్. కానీ నువ్వు చేసిన హత్య నా కళ్ళతో చూశాను. అంత ఈజీగా ఎలా మర్చిపోతాను అని బాధగా అనుకుంటూ తన చేతి వైపు చూసుకుంటుంది. ప్లాటినం బ్రాస్లెట్ ని చూసి విరాంశ్ బర్త్ డే గిఫ్ట్ గా ఇది ఇచ్చాడని అర్థమై తీసేయబోతుంది కానీ ఫోన్ లో వచ్చిన మెసేజ్ చూసి విసుగ్గా ఆ బ్రాస్లెట్ ని తీయకుండా ఉండిపోతుంది. తన ఎదురుగా ఉన్న పాపని పడేసి పబ్ నుండి ఫ్లాట్ కి తీసుకెళ్తున్న టైంలో ఫోన్ రింగ్ అవ్వడం గమనించాడు మాధవ్. కానీ మళ్ళీ మళ్ళీ ఫోన్ మోగడంతో తప్పక కాల్ లిఫ్ట్ చేస్తాడు నెంబర్ చూడకుండానే. ఎక్కడున్నావ్ మాధవ్? అనిల్ గొంతులో భయానికి కనుబొమ్మలు ముడిపడతాయి మాధవ్ కి. ఏమైందిరా? సుధీర్ చనిపోయాడు. వాట్? అవున్రా నీకు పిక్స్ పంపిస్తాను చూడు అని అతి క్రూరంగా ఫేస్ మాత్రమే తెలిసేలా మిగతా బాడీ అంతా నుజ్జు నుజ్జు అయిపోయిన సుధీర్ పిక్స్ చూసి వామిటింగ్ వచ్చేస్తుంది మాధవ్ కి. కళ్ళు తిరగడంతో కార్ ఆపేసి పక్కన ఉన్న అమ్మాయిని వెళ్ళిపొమ్మని దించేస్తాడు. నాలుగు తిట్టి ఆమె వెళ్ళిపోవడంతో అనిల్ కి కాల్ చేసి ఎవరు చేశారని కష్టంగా గొంతు విప్పుతాడు. విరాంశ్ తప్ప ఇంకెవరు చేస్తారు మాధవ్? అంటే వాడికి నిజం తెలిసిపోయిందా అని మనసులో అనుకుంటాడు మాధవ్. నీకు సుధీర్ చావుతో మెసేజ్ పంపించాడు. ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. నువ్వు ఎవరికీ కనిపించనంత దూరంగా వెళ్ళిపోతే ప్రాణాలతో మిగులుతావ్ మాధవ్. ఏంటి భయపెడుతున్నావా? జాగ్రత్త చెప్తున్నాను. వాడు మనకిచ్చిన మెసేజ్ కి రిప్లై నేనిస్తాను. వెయిట్ అండ్ వాచ్ అని కాల్ కట్ చేసి కన్నింగా నవ్వుకుంటాడు. వీడి చావు త్వరలోనే ఉంది మంచి ఫోటో ఫ్రేమ్ రెడీ చేయిస్తానని విసుగ్గా అనుకుంటాడు అనిల్. తన ఫ్లాట్ కి వచ్చాక ఫుల్ బాటిల్ మందు కొట్టి ఆలోచిస్తున్న మాధవ్ కి విహాన గుర్తొస్తుంది. హ్మ్ పాప సైడ్ నుంచే ఆన్సర్ ఇద్దాం అని ఎవరికో కాల్ చేసి తను చెప్పాలనుకున్నది చెప్పి పెట్టేశాక మందు సిప్ చేస్తూ నిన్నొక్కసారి టేస్ట్ చేశాక విరాంశ్ కి పార్సిల్ చేస్తాను వాడితో సెకండ్ నైట్ చేసుకుంటావో, సూసైడ్ చేసుకుంటావో నీ ఇష్టం బేబీ. కానీ వాడు బ్రతికినంత కాలం నువ్వు ఎంగిలి అయిపోయిన దానిగానే ఉంటావ్ అని కసిగా నవ్వుకుంటాడు.
బార్లో మందేస్తున్న విరాంశ్ కోసం వస్తాడు వినయ్. అన్నయ్యా! ఏంటి అన్నట్టు చూస్తున్న విరాంశ్ ఎదురుగా కూర్చుంటూ ఈరోజు కూడా తాగాలా అని అడుగుతాడు. ఈరోజేమైనా స్పెషలా? హా వదిన బర్త్ డే కదా! అయితే ఈరోజు తాగకుండా ఉండి రేపట్నుండి తాగితే మీ వదిన హ్యాపీగా ఫీల్ అవుతుందా? లేక ఇప్పుడు ఇక్కడికొచ్చి నువ్వంటే నాకిష్టం ఆన్ష్ అని అతుక్కుంటుందా అని విసుగ్గా అంటుంది అంటాడు. నీతో మాట్లాడి గెలిచేంత సీన్ నాకు లేదన్నయ్యా ఏదో అల్పజీవిని నన్ను ఇలా వదిలెయ్ అని దండం పెడతాడు. అయితే దొబ్బెయ్. అబ్బా ఎందుకు అన్నయ్య అలా విసుక్కుంటావ్ నీకోసం డిన్నర్ కూడా చేయకుండా వచ్చేశాను అని పప్పీ ఫేస్ పెడతాడు. ఏం మాయరోగం? నీకు నేనంటే లవ్ తగ్గిపోయింది అన్నయ్య అని సాడ్ ఫేస్ పెడతాడు. చేసింది చాలు విషయం చెప్పు. హిహిహిహి అదీ అది పే అని మాట ఆపేస్తాడు వినయ్. ఇంకొక్క అక్షరం బయటికి వస్తే లైఫ్లో మీకు కనిపించనంత దూరంగా వెళ్ళిపోతాను వినయ్. విరాంశ్ వాయిస్లో బేస్కి సైలెంట్ అయిపోతాడు వినయ్. కానీ తను చెప్పాలనుకున్న విషయం కూడా చెప్పలేని తన సిచ్యువేషన్కి పిచ్చి పడుతున్న ఫీలింగ్. ఎదురుగా ఉన్న మందు బాటిల్ మొత్తం లేపేసి మత్తు ఎక్కడంతో ఏదేదో కలవరిస్తూ ఉంటాడు. అతని కలవరింతలు వింటున్న విరాంశ్ పిడికిలి బిగిస్తే కళ్ళల్లో మాత్రం అంతులేని శూన్యం నిండిపోతుంది. మత్తుకు వాలిపోతున్న తమ్ముడ్ని లేపి తన కార్లో పడేసి డ్రైవింగ్కి కూర్చుంటాడు. ఇంటికి వెళ్ళాక ధనుంజయ్ గారికి కాల్ చేసి బయటికి రమ్మని చెప్పి గుమ్మంలో తమ్ముడితో నిలబడతాడు. డోర్ ఓపెన్ అయ్యాక తూగుతున్న వినయ్ని పట్టుకుని కనిపిస్తాడు విరాంశ్. మౌనంగా పక్కకు తప్పుకుని లోపలికి దారిస్తారు ధనుంజయ్ గారు. భోజనం చెయ్ నాన్నా వాడు కూడా ఏం తినలేదు. నీతో మాట్లాడాలని మేం పిలుస్తున్నా వినకుండా వెళ్ళిపోయాడు. సరే అన్నట్టు తలూపి డైనింగ్ టేబుల్ దగ్గర వినయ్తో పాటు కూర్చుని తమ్ముడికి తినిపిస్తాడు. మత్తుకు తూగుతూనే అన్న పెట్టే ముద్దని అందుకున్న వినయ్ thank you అన్నయ్య అని దీర్ఘం తీస్తూ చెప్తాడు. తమ్ముడి ఫేస్ చూసి చిన్న నవ్వొస్తుంది విరాంశ్కి. మీరిద్దరూ ఎప్పుడూ ఇలానే ఉండాలి అనేది నా కల విరాంశ్. ధనుంజయ్ గారి మాటలకి నవ్వొస్తుంది విరాంశ్కి. అతని ఫేస్లో భావం అర్థం కాదు ఆ నవ్వుకి మీనింగ్ అర్థం కాదు ధనుంజయ్ గారికి. భోజనం చేశాక తమ్ముడితో కలిసి తన రూమ్లోకి వెళ్ళిన విరాంశ్ వినయ్ను పడుకోబెట్టాక అతని పక్కనే పడుకుని నుదురు నొక్కుకుంటూ ఏదో ఆలోచిస్తుంటాడు. ఎంతసేపటికి కుదరలేని మనస్సుకి పైకి లేచి కబోర్డ్ ఓపెన్ చేస్తాడు. అందులో ఉన్న వస్తువులు చూసి ఏదో గుర్తొస్తుంది. వాటినే తదేకంగా చూస్తూ కొద్ది నిమిషాలు గడిపేసిన అతను మళ్ళీ అవి లోపల పెట్టేసి బెడ్ మీద పడిపోతాడు. ట్వంటీ సిక్స్ ఇయర్స్కే మనసు అలసిపోయింది. తట్టుకోలేని బాధ, ఎన్నో ఏళ్ల తర్వాత స్నేహం రూపంలో దొరికిన ప్రేమ కానీ తన జీవితంలో సంతోషం అనేది చాలా తక్కువగా ఉంటుంది అనే నిజాన్ని తెలియజేయడానికి మర్డర్ కేసులో జైలుకి వెళ్ళి తను ప్రేమించిన అమ్మాయి దృష్టిలో హంతకుడిగా మిగిలిపోయాడు. అదే ఎక్కువ నరకాన్ని ఇస్తుంది అతనికి. విహానాని ఎంత అడిగినా తనలో మార్పు లేదు. నిజం చెప్తేనే నమ్ముతుంది అంటేనే తన ప్రేమ దొరుకుతుంది అంటే అది ప్రేమ కాదు జాలి అవుతుంది. కానీ తనకు కావాల్సింది ప్రేమ. తనని పిచ్చిగా ప్రేమించే తన విహా. దానికోసమే ఆమె లైఫ్లోకి మళ్ళీ వచ్చాడు. ఏం జరుగుతుందో ముందు ముందు చూద్దాం. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.